హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంట్లో పనులన్నీ చేసుకుని షాప్లోకి అయితే వచ్చేసాను. నేను వచ్చే టైంకే ఫుల్ గిరాక్ అయితే ఉందండి. పూరీల కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ బండీలు అయితే మైసూర్ బొండలు వేశారండి, అవి వేగుతూ ఉన్నాయి. ఇంకా అవి చూసుకుంటూ పూరీలు అయితే చేసుకుంటున్నాను నేను. పూరీలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారండి. పొద్దుట ఎక్కువగా పూరీలు ఎక్కువ వెళ్తాయి కదా. మైసూర్ బొండలు అయితే ఒక వైపు వేసుకుంటే చాలండి, ఎక్కువ దిగుతాయి కదండి. పూరీలు అయితే చేసుకుంటూ ఉండాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవాలండి. ముందుగా కొన్ని అయితే ఉండలు చేసి పెట్టేసుకుని తర్వాత ఇలాగా పూరీలు అయితే చేసి పెట్టేసుకుంటాను. ఈరోజు నేను వంట అయితే పిల్లలకి గోంగూర కర్రీ చేశానండి. గోంగూర చట్నీ చేస్తాను ఎప్పుడు కూడాని. ఈసారి మా ఆయన అయితే ఒకసారి కర్రీ చేయమన్నాడు. కర్రీ అయితే తినమండి, ఎక్కువ ఇష్టపడము. ఒకసారి చేయమన్నాడు కదా అనేసి చేశాను. టేస్ట్ అయితే బాగానే ఉందండి. పిల్లలు అయితే గోంగూర పచ్చడి చేసావేంటని అంటున్నారు దాన్ని చూసి. పిల్లలు కూడా ఎక్కువ ఇష్టంగా తినరండి గోంగూర పచ్చడి కానీ గోంగూర కర్రీ కానీ. ఎక్కువగా అయితే గోంగూర నేను చికెన్లో కానీ మటన్లో కానీ వేసి చేస్తూ ఉంటాను. వాళ్ళకైతే బాక్సులు అయితే పెట్టేసి స్కూల్కి వెళ్ళిపోయారండి. పాప అయితే వెళ్ళిపోయింది, బాబు ఇంకా వెళ్ళలేదు. బాబు అయితే 8:30కి వెళ్తాడండి. పొద్దుటే 7కి షాప్లోకి వస్తాడు. పొద్దుటే లేచి 7:00కల్లా షాప్లోకి వస్తాడండి. నేను వచ్చే వరకు ఉంటాడు. వంట చేసుకుని నేను బాక్సులు అవి పెట్టేసరికి అంతవరకు కూడా షాప్లో ఉంటాడండి. నేను షాప్లోకి వచ్చిన తర్వాత తను రూమ్లోకి వెళ్ళిపోయి టిఫిన్ చేసేసి రెడీ అయిపోయి వెళ్ళిపోతాడు కాలేజీకి. కాలేజీకి 8:30కి వెళ్తాడండి. అందుకని పొద్దుటే కాసేపు సాయం చేస్తాడు. తర్వాత ఇలాగా చాయ్ గిరాకు వస్తే మా ఆయన అయితే చాయ్ వేసిస్తున్నాడండి. నేనేమో బొండాలు చూసుకుంటూ పూరీలు అవి చేసుకుంటున్నాను. మాది బోర్ ఖరాబ్ అయిందండి, మోటార్ పోయింది, నీళ్ళు రావట్లేదు. రాత్రి అయితే మోసుకున్నాం నీళ్ళు అయితేనే. ఇలాగ నీళ్ళు మోసుకుని హోటల్ నడపాలంటే చాలా కష్టమండి. ఎందుకంటే నీళ్ళు తక్కువ పట్టవు కదా, హోటల్ అంటేనే సామాన్లు ఎక్కువ ఉంటాయి, పని ఎక్కువ ఉంటుంది కదా. చేతులు కడుక్కోవడానికి, ప్లేట్లు కడగడానికి, ఇవన్నిటికి నీళ్ళు ఎక్కువ కావాలి కదండి. నీళ్ళు మోసుకుని హోటల్ నడపాలంటే చాలా కష్టమండి. నీళ్ళు మోయడానికే మా ఓపిక అంతా అయిపోయింది రాత్రి అయితేనే. ఈరోజు అయితే పెట్టాము హోటలు, కానీ సాయంత్రం రేపు మానేద్దాం అనుకుంటున్నాము. మోటార్ బాగా అయితే కనుక పెడతామండి, లేదంటే 2 రోజులు సెలవు తీసుకుందాం అనుకుంటున్నాము. నీళ్ళు మోసుకుని హోటల్ నడపాలంటే కొంచెం కష్టం కదా. మా వాళ్ళు అయితే కాదండి, ఎందుకంటే ఇక్కడ లేచిన కాడి నుంచి ఇక్కడే పని ఉంటుంది ఎక్కువ, నిలబడి చేస్తూనే ఉంటామండి. దానికి తోడు నీళ్ళు కూడా దూరం వెళ్ళి తెచ్చుకోవాలి. పక్క బోరు ఉంటుందండి కొంచెం దూరంలోనే, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలండి. ఇంకా అందుకనేసి 2 రోజులు అయితే మానేద్దాం అనుకుంటున్నాము. మా మాస్టర్ కూడా నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, హాస్పిటల్కి వెళ్ళొస్తాను, 2 రోజులు మానేద్దాం అంటున్నాడు. చూసి రేపు కుదిరితే పెడతామండి, లేదంటే రేపు హోటల్ అయితే బంద్ చేస్తారు. సాయంత్రం అయితే బంద్ చేస్తామండి, రేపు అయితే చూసి పెడతాము. మోటార్ ఒకవేళ బాగా అయితే కనుక పెడతామండి. ఇలా గిరాకు వస్తే నేనైతే ఇవన్నీ కూడా పార్సల్ కట్టిస్తున్నాను.
మా మాస్టర్ అయితే అవి చూసుకుంటున్నాడండి. బండిలో వడలు వేశాడు. బొండలు తీసిన తర్వాత వడలు వేశాడండి. పూరీలు అవన్నీ కూడా కాల్చేసి కొన్ని అయితే రెడీగా పెట్టేసుకుంటాము. ఎక్కువ పూరీ వెళ్తాయి కాబట్టి పూరీలు అయితే ఎక్కువ మటుకు చేసి పెట్టుకుంటామండి. తర్వాత వడలు అయిపోతే వడలు, బొండలు అయిపోతే బొండాలు కూడా వేసుకుంటాము. ఓ పక్కన నేనైతే గిరాకీ చూసుకుంటున్నానండి. మా ఆయన అయితే చట్నీలు అయిపోయినాయి అని చట్నీలు కట్టుకుంటున్నాడు. దోశలు గిరాకీ లేదు కాబట్టి మా మాస్టర్ లోపల ఉన్నాడండి. లోపల ఉండి ఇవి వడలు ఇవన్నీ కూడా వేసుకుంటున్నాడు. అడ్జస్ట్ ఫ్యాన్ ఉంటుందండి, ఎందుకంటే షాపు లోపల కాబట్టి మేము వంట చేసేది పొగంతా కూడా లోపలే ఉండిపోతుంది. అడ్జస్ట్ ఫ్యాన్ అయితే ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది. ఆ ఫ్యాన్ వేసుకోవడం వల్ల ఈ వేడి పొగంతా కూడా బయటికి వెళ్ళిపోతుందండి. లేదంటే షాప్లో అస్సలు ఉండలేమండి. ఆ ఫ్యాన్ ఉన్నా కానీ ఎండాకాలం అయితే ఇంకా వేడి ఉంటుంది. ఇప్పుడు కొంచెం చల్లబడ్డది కాబట్టి పర్వాలేదండి, ఉండగలుగుతున్నాం లోపల. పొయ్యి బయట పెట్టుకుందాం అనుకుంటున్నాం కానీ బయట ఇంకా ప్లేస్ లేదండి. షాప్ పక్కనే కొంచెం ప్లేస్ ఉందంతే షాప్ ముందర, అది కూర్చుని తినడానికి అవి ఉంటుందండి షాప్ ముందర. ఇంకా ఆ ప్లేస్లో కనుక పెట్టుకున్నామంటే తినే వాళ్ళందరూ రోడ్డు మీద తినవలసి వస్తుంది. రోడ్డు మీద వెహికల్స్ అవి వెళ్తాయి కదండి, ట్రాఫిక్ అయ్యి ఇబ్బంది అవుతుంది. అందుకని మేము ఇంకా అన్నీ కూడా ఇలాగ షాప్లోనే చేసుకుంటామండి, లోపలే చేసుకుంటాము. మా షాపు ఓనా కిరాయికా అని అడుగుతున్నారండి కొంతమంది అయితేని. మా షాప్ అయితే ఓనేనండి, ఎందుకంటే షాప్ వెనకాలే మాది ఒక రూమ్ ఉంటుంది. అందుకని షాప్ రూమ్ ముందర ఇలాగా చిన్న షెడ్ లాగా అయితే వేసుకున్నాము, సెటర్ లాగండి. స్టార్టింగ్ అయితే చిన్న బల్ల పెట్టుకుని దానిపైనే అమ్ముకునే వాళ్ళము, ఇంట్లో చేసుకుని ఆ బల్ల మీద అమ్ముకునే వాళ్ళమండి. తర్వాత దాని బల్లకి పైన రేకులు వేసుకున్నాము, రేకుల షెడ్ లాగా. తర్వాత మళ్ళీ ఆ రేకులు తీసేసి ఇలాగ షట్టర్ లాగా అయితే వేసుకున్నామండి. ఇలా వేసుకోవడం వల్ల సామాన్లు అన్నీ కూడా దీంట్లోనే పెట్టేసుకుంటాము. అంతకుముందు అయితే అన్నీ అయిపోయిన తర్వాత అన్నీ కూడా రూమ్లోకే మోసుకోవాల్సి వచ్చేదండి. షాప్ పెట్టినప్పుడు అవన్నీ కూడా షాప్లో పెట్టుకోవడం, తర్వాత మళ్ళీ రూమ్లో పెట్టుకోవడం, చాలా పని అయిపోయేది. ఇప్పుడు అన్నీ ఇలా షాప్లో పెట్టేసుకోవడం వల్ల కొంచెం పని కూడా తగ్గిందండి. అన్నీ కూడా ఇక్కడే వేడివేడిగా వేసిస్తున్నాం కాబట్టి అప్పటికన్నా ఇప్పుడు గిరాకు కూడా పెరిగిందండి. అప్పుడైతే రూమ్లో వేసి బయట తెచ్చుకొని అమ్ముకునే వాళ్ళము. అలా ఒకసారి వేసేసుకోవడం వల్ల అవి చల్లగా అయిపోయేవండి. అంత గిరాకీ ఎక్కువ ఉండేది కదా అప్పుడు. పబ్లిక్ కూడా ఇంత పబ్లిక్ ఉండేవారు కదండి. ఇప్పుడు అయితే పబ్లిక్ కూడా పెరిగారు. మేము వచ్చినప్పుడు చాలా తక్కువ మంది ఉండేవారు ఈ ఏరియాలోనే. మాకు అప్పుడు స్టార్టింగ్లో గిరాకీ అయితే రోజుకి 500, 600 అమ్మేదండి. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చేసి మానేద్దాం అనుకున్నాము. పిల్లలు చిన్న పిల్లలండి. మా పాపనైతే మూడో నెల పాపని తీసుకుని వచ్చేసాం హైదరాబాదు. కొన్నాళ్ళు అయితే మా ఆయన వేరే డ్యూటీ చేసేవారండి. తర్వాత పాపకు ఒక సంవత్సరం వచ్చిన తర్వాత ఇలాగ హోటల్ అయితే పెట్టుకున్నాం మేము.
పిల్లల్ని చూసుకుంటూ ఇలాగే హోటల్ అయితే నడిపించుకునేవాళ్ళమండి. నేను అన్నీ వేసి ఇచ్చేస్తూ ఉంటే మా ఆయన అయితే అమ్ముకునేవారండి. బాబు స్కూల్కి వెళ్ళిపోయేవాడు కాబట్టి ఇంకా పాపను చూసుకుంటూ నేను ఇంట్లో ఇవన్నీ కూడా వేసి ఇచ్చేదాన్ని. అలాగే స్టార్ట్ చేసామండి. మేము అసలు ఎక్కువ పెట్టుబడే పెట్టలేదు, అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే స్టార్ట్ చేసుకున్నాం మేమైతేని. అలాగా కొంచెం కొంచెం పెంచుకుంటూ వచ్చామండి. సామాన్లు కూడా స్టార్టింగ్లో మేము ఏం కొనలేదు. తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవసరాన్ని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనుక్కుంటూ వచ్చాము. ఈ మధ్యలో అయితే పెద్దగా ఆర్డర్లు ఏమీ రావట్లేదండి. మామూలుగా గిరాకు వస్తుంది అంతే. డైలీ గిరాకు వచ్చే వాళ్ళు అయితే వస్తున్నారండి. ఒక్కొక్క టైంలో అయితే ఒక 20 పార్సల్, 30 పార్సల్ అలాగా పార్సల్ తీసుకెళ్తూ ఉంటారు. అలాంటి టైంలో అయితే బాగా హడావుడి అయిపోతుందండి. ఎక్కువ కొన్ని చట్నీలు అవన్నీ కూడా కట్టి పెట్టేసుకోవాలి. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు అయితేనే. అలాగ వస్తే కనుక ముందే ఫోన్ చేసి చెప్తారండి. ఫోన్ నెంబర్ తీసుకెళ్తారు. ఫోన్ చేసి ఆర్డర్ ఇస్తే కనుక వాళ్ళు వచ్చే టైంకి అయితే కట్టేసి పెడతామండి. కొంతమంది అయితే ఫోన్పే చేస్తారు కదా, ఎవరు ఫోన్పే చేశారండి చూపిస్తున్నాడు నాకు. మాకైతే స్పీకర్ బాక్స్ ఉండి అది చెప్పేస్తుంది స్పీకర్ బాక్సు. ఎవరు ఫోన్పే పేటిఎం ఏం చేసినా సరే ఎంత అమౌంట్ అనేది అది చెప్తుందండి. ఇలాగా పూరీలు అయితే పెట్టిస్తున్నాను తినేవాళ్ళకి. కొంతమందికి అయితేనే, కొంతమందికి పార్సల్ కాబట్టి పార్సల్ కట్టిస్తానండి. మా మాస్టర్ ఏమో పూరీ చేస్తున్నాడు. ఈరోజు టిఫిన్ తినడానికి అయితే చాలా లేట్ అయిపోయిందండి. మా ఆయనే ఎప్పుడైనా సరే 7:30 8 ఆ టైం కల్లా తినేస్తారు టిఫిను. కానీ ఈరోజు అయితే మాత్రం మా ఆయన టిఫిన్ తినేసరికి చాలా లేట్ అయిపోయిందండి. టైం అప్పుడే 10 అయిపోతుంది. 10 అయినా కానీ గిరాకీ అయితే తగ్గలేదండి, ఇలా వస్తూనే ఉన్నారు. చట్నీలు అయిపోతే నేనైతే కొన్ని చట్నీలు అయితే కట్టి పెట్టుకుంటున్నానండి. నాకు కూడా బాగా ఆకలిగా ఉంది. ఇవి కొన్ని చట్నీలు అవన్నీ కట్టి పెట్టేసి ముందు మా ఆయన తినేస్తే టిఫిను, తర్వాత నేను తీసుకెళ్తానండి. రూమ్ వెనకాలే కాబట్టి నేను రూమ్లో కట్టుకెళ్ళి తింటానండి. మా ఆయన అయితే ఇక్కడ షాప్లోనే తినేస్తారు. కొన్ని 10 రూపాయల చట్నీలు, కొన్ని ప్లేట్కి సరిపడగా చట్నీలు అవన్నీ కూడా కట్టి పెట్టుకుంటాను. ఇంకొక సైడ్ అయితే మైసూర్ బొండాలు కూడా వేసుకున్నానండి. లాస్ట్ అవి అయితే వేసేసాను. కొంచెం అంత పిండి ఉంటే వేసానండి లాస్ట్లోని. ఈ పిండి కూడా వేసేస్తే మైసూర్ బొండాలు అయిపోయినాయండి. వడలు కూడా వేయడం అయిపోయింది. అవి కూడా కొన్ని ఉన్నాయండి. అవి కూడా అయిపోతే ఇంకా ఇడ్లీ, దోశ అవే ఉంటాయి. పూరి కూడా అయిపోయిందండి. పూరి వాళ్ళు తొందరగానే అయిపోతుంది, కొంచెమే ఉంది. టైం కూడా అయిపోతుంది కదా. లాస్ట్లో అయితే సెంటరింగ్ పని చేసే వాళ్ళు ఉంటారండి, వాళ్ళు వస్తారు. వాళ్ళైతే ఎక్కువగా పూరి ఇంకా ఇడ్లీయే తింటారు. కొన్ని కొన్ని చట్నీలు, కొన్ని కొన్ని ఇలాగ కర్రీలు కూడా కట్టి పెట్టుకుంటున్నాను. బొండాలు వేసాను కదా, వేగుతూ ఉన్నాయి. పూరీలు అయితే చేయడం అయిపోయిందండి. పిండి మొత్తం చేసి పెట్టేసాము. ఇంకా కొద్దిగా ఇడ్లీలు కూడా ఉన్నాయండి. లాస్ట్లో ఒక మూడో వాయ సగం వరకు వేసుకున్నాను. ఇడ్లీ ఫుల్గా వేయలేదండి. లాస్ట్ వాయ చూసుకుని వేసుకుంటాము. 9 అయిందంటే ఒక 5 రేకులు 6 రేకులు అలా వేసుకుంటామండి.
ఇంకా 10, 11, 10, 10:30 టైం అయితే కనుక ఇడ్లీలు అయిపోయినాయి అంటే కనుక మళ్ళీ వేయమండి. ఆ టైంలో ఇంకా ఎక్కువగా వెళ్ళవు కాబట్టి ఉన్న మట్టుకే వేసుకుంటాము. వేసినా కానీ మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా, అందుకని మైసూర్ బండలు కూడా ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుందండి. మంట కొంచెం తక్కువగా పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. ఇలాగా మా ఆయన అయితే తింటున్నాడండి టిఫిను, పూరి వేసుకున్నాడు. గిరాకు కూడా కొంత లాస్ట్గా టైం అయిపోయింది కాబట్టి మెల్లమెల్లగా వస్తున్నారు.